సో జరంతా పింట్రెస్ట్ రిలేటెడ్ లార్డ్ గణేషాకి సంబంధించిన ఎడిటింగ్స్ని ఇవ్వబోతున్నాను. సో చెక్ చేసేటట్లయితే ఆ ఐటమ్ రిలేటెడ్ ఒకసారి చెక్ చేద్దాం. సో ఏకదంతాయ నమో నమః. సో ఆల్రెడీ నేను కొన్ని సెర్చ్ చేసి ఉంచినా అన్నమాట. ఇవిగోండి లిస్ట్ అవుట్స్ అన్నీ ఓపెన్ అయి ఉన్నాయి. సో చెక్ చేస్తే స్వామివారికి సంబంధించినవి ఇవి. జరంతా వెనక్కి వచ్చిన ఇవిగోండి ఇంకా స్వామివారి పిక్చర్స్ ఉన్నాయి. సో వీటిలో మనకి నచ్చిన ఏదైనా ఒక ఏఐ పిక్చర్ రిలేటెడ్ క్యారీ చేయొచ్చు. సో చెక్ చేస్తే ఏఐ మోడిఫైడ్ అని కొన్ని ఉన్నాయి, ఆల్రెడీ జనరేట్ చేసిన వాళ్ళు అప్లోడ్ చేసినవి అన్నమాట. సో చెక్ చేసేటట్లయితే ఇదిగోండి ఇంకొంచెం వెనక్కి వస్తున్నా. సో శ్రీ గణేష ఇమేజెస్ అని ఉన్నాయి, హనుమాన్, గాడ్డెస్ ఆర్ట్ వర్క్ ఇలా చాలా ఉన్నాయి. సో త్రిముఖ గణపతి స్వామి ఉన్నారు. ఇక్కడికి వచ్చి లంబోదరుడి యొక్క పిక్చర్ని సేవ్ చేసిన. సో స్వామివారి యొక్క వాహనం ఎలుక. సో స్వామివారి రిలేటెడ్ పార్వతీమాతకు ప్రియపుత్రుడు. సో మనం గమనిస్తే కార్యసిద్ధి మనకు కలిగింపజేస్తారు. సో ఇంకా చెక్ చేసేటట్లయితే సో ఎస్పెషల్లీ స్వామివారి రిలేటెడ్ ఏఐ జనరేషన్లో మనం ఒక పొయిటిక్ అంటే కవిత్వ మోడల్లో కనుక మనం ప్రాంప్ట్స్ని ఇవ్వగలిగితే ఒక చక్కటి బ్యాక్గ్రౌండ్స్ని తయారు చేయొచ్చు. ఓకే, ఒకవేళ ఫోటోషాప్లో ఎడిటింగ్ అంటారా, అవి ఒక మోడల్ అవుతాయి. ఇప్పుడు ఈ పిక్చర్ ఉన్నది, ఇది నాకు చాలా నచ్చింది, డౌన్లోడ్ చేసిన. ఇప్పుడు హోమ్కి వస్తున్నా, వీటి రిలేటెడ్ ఇదిగోండి నాకు ఫైల్స్ ఇక్కడనే ఉన్నాయి. ఇక్కడ చెక్ చేస్తే నేను డౌన్లోడ్ చేసినవి అన్నీ అన్నీ ఉన్నాయి అన్నమాట. సో చెక్ చేస్తే స్వామివారి యొక్క పిక్చర్ ఇది. ఇప్పుడు ఈ పిక్చర్ ఎలా ఉన్నది అంటే ఒక రకమైన శిల్పం లెక్క ఉన్నది. ఇప్పుడు ఏం చేద్దాం, ఎడిటింగ్ అంటున్నాం. ఎడిటింగ్ రిలేటెడ్ ఇక్కడ గూగుల్ ఫొటోస్ పెన్సిల్ తీసుకున్నాం. క్రాప్ దగ్గరకు వచ్చిన ఆ ఐటమ్ రిలేటెడ్ ఇదిగోండి జరంతా రొటేషన్ చేసినాను అన్నమాట. Oh my god, purely rotation బాగున్నది. జరంతా ఈ వైపుకి జరిగితే స్వామివారి రిలేటెడ్ ఆ ఐస్ కనపడేలాగా ఇలా ఉంచినాను. అంటే ఒకవేళ ఫోటోషాప్ మోడల్ ఎడిట్ అయితే ఇంకా అమేజింగ్గా ఉంటుంది. నాకు ఈ మోడల్ వద్దు అని ఆ రొటేషన్ రిలేటెడ్ ఇదిగోండి జరంతా న్యూట్రల్ చేస్తున్నాను అన్నమాట. అదిగోండి స్వామివారి యొక్క పిక్చర్. ఇప్పుడు ఫ్రీ చేద్దాం అన్నట్లు ఇలా క్రాప్ తీసేసుకుంటున్నా. సో ఇంతవరకు తీసేసుకున్నాను. సో స్వామివారి రిలేటెడ్ ఫేస్ ఎక్స్పోజ్ అయ్యేలాగా ఇలా తీసుకున్నా. ఇదిగోండి ఇలా జరుపుతున్నా, ఈ సైడ్ నుంచి ఇలా వాడినాను అన్నమాట. ఇప్పుడు స్వామివారి రిలేటెడ్ సో ఫేస్ వరకు నాకు ఎక్స్పోజింగ్ బాగుంది. సో సేవ్ కాపీ తీసేసుకున్నా. ఇప్పుడు ఒకసారి వెనక్కి వస్తున్నాను. ఇదిగోండి స్వామివారి పిక్చర్ క్రాప్ చేశాను. ఇప్పుడు ఈ పిక్చర్ని నా డెస్క్ వాల్పేపర్ కింద నేను యూజ్ చేయొచ్చు. సో ఆ ఐటమ్ని యూజ్ చేస్తే ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ఆల్రెడీ నా హోమ్ స్క్రీన్లోనే ఉన్నది కదా, సెట్ చేసినట్టే లెక్క. ఇప్పుడు ఎడిట్ పెన్సిల్ దగ్గరికి వస్తున్నాను. ఆ ఐటమ్ రిలేటెడ్ ఇదిగోండి ఇక్కడ చెక్ చేసేటట్లయితే అడ్జస్ట్మెంట్ దగ్గరకు వచ్చాను. కాంట్రాస్ట్ ఎక్కువ అనిపించింది. సో కాంట్రాస్ట్ అంటే బ్రైట్నెస్ యొక్క ప్యూర్ ఎక్స్పోజర్ అన్నమాట. కలర్స్వి కూడా డల్ చేస్తున్నాను అనమాట. అదిగోండి లైటింగ్ డల్ అవుతుంది. బ్రైట్నెస్ అంటున్నా, బ్రైట్నెస్ని డల్ చేసా, లిటిల్ బిట్ డల్. ఆ ఐటమ్ని అంతే ఉంచిన.
అల్ట్రా హెచ్డిఆర్ ఆప్షన్ ఉన్నది. అల్ట్రా హెచ్డిఆర్ని పెంచిన కలర్స్ ఎక్కువ అవుతాయి. అప్పుడు కాంట్రాస్ట్ని మనం పెంచి చూద్దాం. సో కాంట్రాస్ట్ని ఇంప్రూవ్ చేసా, అవిగోండి డీటెయిల్స్ తయారవుతున్నాయి. ఇదిగోండి ఇదేమో డల్ గ్రే. ఇప్పుడు బ్రైట్నెస్ని పెంచి చూద్దాం. అదిగోండి బ్రైట్ ఎక్కువ అవుతున్నది. జస్ట్ ఇలా ఉంచిన ఇంకా డల్ చేయొచ్చు. ఇది బాగుంది. ఇప్పుడు ఇప్పుడు డన్ చేసినాం. ఇప్పుడు టోన్ మార్చవచ్చు అన్నమాట. స్వామివారి రిలేటెడ్ ఇలా టోన్ని మార్చిన వైట్ పాయింట్ సెట్ చేయొచ్చు. వైట్ పాయింట్ ఇంప్రూవ్ చేస్తే చూడండి ఫేస్ మీద మంచి గ్లో వచ్చింది. అయితే ఐ దగ్గర కొంచెం డాజిల్ అవుతుంది, అది డ్యామేజ్ అవుతున్నట్లు లెక్క. కొంచెం డల్ చేసిన ఇప్పుడు లుకింగ్ టూ గుడ్, డన్ చేసిన. సో స్వామివారు చెక్ చేసినట్లయితే ప్రసన్నవదనుడు, సర్వ విఘ్నములను ఉపశాంతింపజేస్తారు. సో ఇక్కడ ఫిల్టర్స్ దగ్గరకు వస్తున్నా, ఫిల్టర్స్ని అప్లై చేస్తున్నాను అన్నమాట. ఇక్కడ ప్లాయా ఉన్నది, లేక ఇక్కడ కొన్ని కొన్ని ఫిల్టర్స్ ఉన్నాయి. అంటే టూ డల్లో అప్లై చేస్తున్నాను. అదిగోండి ఈ ఫిల్టర్ పాల్మా అని ఉన్నది, మంచిగానే ఉన్నది. సో ఇలా మనం ఇదిగోండి ఇక్కడ చూస్తే ఓల్డ్ మోడల్ ఫిల్టర్, ఈ ఐటమ్ని వాడొచ్చు. ఇది ఒక సేవ్ కాపీ కింద ఉంచిన. ఇప్పుడు ఇదే ఐటమ్ని ఆ పిక్చర్ మోడల్లో ఎడిట్ చేయాలనుకుంటున్నా. సో చెక్ చేస్తే ఒకసారి వెనక్కి వస్తున్నాను, సేవ్ అయిన కాపీ ప్రీవియస్లో ఉంది. ఈ కాపీ ఇది కూడా వాల్పేపర్ కింద మంచిగానే ఉన్నది. బ్యానర్స్ దగ్గర వాటి దగ్గర యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఎడిట్ దగ్గరకు వస్తున్నాను కదా, ఆ ఆప్షన్స్ రిలేటెడ్ చెక్ చేసేటట్లయితే వీటిలో మనకు ఎస్పెషల్లీ ఫిల్టర్స్ ఉన్నాయి. ఆ ఐటమ్ రిలేటెడ్ ఇదిగోండి ఆన్ యాక్స్ ఉంది. మొబైల్లో కూడా మనం ఇమేజెస్ని ఇలా చేసుకొని ఫోటోషాప్ లేక బ్యానర్ ఎడిటింగ్ సాఫ్ట్వేర్స్లోకి తీసుకుపోయి బ్యానర్స్ని ఎడిట్ చేయొచ్చు. ఇలా బ్లాక్ అండ్ వైట్ రిలేటెడ్ ఆ ఇమేజెస్ని నేను జరంతా ఫింగర్ తోటి మారుస్తూ ఉన్నాను అన్నమాట. ఇక్కడ ఓలీ ఉన్నది, ఇది కూడా అద్భుతంగా ఉంది. ఆర్ సమ్ ఇంకా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. వీటన్నిటి టైటిల్స్ చదవటం కన్నా ప్రివ్యూ బాగుంది అని చెప్పేసి ఇలా ఆ ఐటమ్ని తీసేసుకున్నా. సో చెక్ చేసేటట్లయితే ఇవిగోండి ఆ ఆప్షన్స్ అన్నీ ఇవే. సో చెక్ చేస్తే బ్లాక్ అండ్ వైట్ వాడా, ఇదిగోండి బ్లాక్ అండ్ వైట్ వన్, ఇది కొంచెం ఇబ్బంది. ఈ బ్లాక్ అండ్ వైట్ బాగుందన్నమాట. ఇప్పుడు ఈ ఐటమ్ని సేవ్ చేసిన. ఇప్పుడు స్వామివారి రిలేటెడ్ ఇక్కడ బ్యాక్ వస్తున్నా, ఇదిగోండి బ్లాక్ అండ్ వైట్ పిక్చర్ ఇది. ఇప్పుడు ఎడిటింగ్ ఆప్షన్ దగ్గరికి వచ్చిన బ్లాక్ అండ్ వైట్కి అడ్జస్ట్మెంట్స్ ఇవ్వాలా ఇంకా. సో చెక్ చేస్తే పోర్ట్రేట్ లేక ఎన్హాన్స్ అని ఉన్నది. ఇమేజ్ ఎన్హాన్స్ తీసుకున్నా పోర్ట్రేట్ చేయొచ్చు, కొంచెం మారుతుంది. ఆర్ ఎన్హాన్స్ ఇచ్చిన లేక కలర్ పాప్ ఇచ్చిన లేక బ్లాక్ అండ్ వైట్ పోర్ట్రేట్లో ఉంచిన. అరే ఇవన్నీ నార్మల్ అడ్జస్ట్మెంట్స్. నాకు కావాల్సింది అడ్జస్ట్మెంట్స్లో ఉండే కొన్ని ఐటమ్స్. సో వీటిలో ఎస్పెషల్లీ షాడోస్ ఇవన్నీ సెట్ చేయొచ్చు. అయితే పాత పిక్చర్ ఆప్షన్స్నే ఇది ఇంకా చూపిస్తుంది. అప్పుడు ఫిల్టర్స్కి వెళ్దాం. ఇదిగోండి ఇవి కొంచెం ఫిల్టర్స్ లెక్క వీళ్ళు ఇచ్చిన ఫిల్టర్స్ని ఇది మెగా మోడల్లో చూపిస్తున్నది. సో పాల్మా వాడొచ్చు, బాగానే ఉంది. ఇంకా చూద్దాము అనుకుంటే ఇదిగోండి మోడేనా అనే ఒక ఆప్షన్ ఉన్నది, యూజ్ చేసిన వెస్ట్ని వాడిన it was looking good. Reel అనేది కొంచెం కామ్గా ఉన్నది అన్నమాట. సో చెక్ చేసేటట్లయితే ఆన్ యాక్స్ ఆన్ యాక్స్ బాగుంది.
లేదా విస్తా, విస్తా వద్దండి, టూ డార్క్. ఐఫిల్ని వాడిన ఇప్పుడు బాగుంది. ఇప్పుడు ఆ ఐటమ్ రిలేటెడ్ అడ్జస్ట్మెంట్ దగ్గరికి వచ్చిన, సో పాప్ని తీసుకున్న, పాప్ని కొంచెం పెంచితే అవుగోండి కాంట్రాస్ట్ పెరుగుతుంది. డల్ చేసిన షార్ప్ ఇస్తే ఇమేజ్ కొంచెం షార్ప్ అవుతుంది. ఇలా ఇవ్వచ్చు. డీనాయిస్ చేస్తే ఆ స్కిన్ కాడ కానీ ఇమేజ్లోని చుక్కలు చుక్కలుగా ఉండే నాయిస్ పోతుంది. సో ఆ ఐటమ్ని జస్ట్ రిమూవ్ చేసిన షార్ప్ తీసేద్దాం, అప్పుడు అంత ఇబ్బంది ఉండదు. ఇక్కడ మనకు విగ్నిటీ ఉన్నది, ఆ ఐటమ్ని తీసేసుకోవచ్చు. ఇలా చుట్టూతా డార్క్ వచ్చి ఫోకస్ పెడుతూ ఉంటుంది. ఇక్కడ చెక్ చేస్తే పాప్ ఉన్నది కదా, పాప్ని పెంచితే ఇబ్బంది, అసలు తీసేసిన. బ్లూ టోన్ రిలేటెడ్ కొంచెం నెగిటివ్ చేసినాను. సో ఇంతవరకే అప్లై చేసినాం. ఇప్పుడు ఇక్కడ చెక్ చేసేటట్లయితే మనకు ఎస్పెషియల్లీ ఫిల్టర్స్ దగ్గరకు వస్తున్న ఈ ఐఫిల్లో కాకుండా ఇదే సెట్టింగ్స్ తోటి ఎడిటింగ్ రిలేటెడ్ మూడైనా తీసుకున్నా, it was okay. ఆ ఐటమ్ని సేవ్ కాపీ చేసిన. ఇప్పుడు స్వామివారి రిలేటెడ్ నాకు కావాల్సింది ఏంటి, ఇక్కడ సిఆల్ దగ్గరికి వస్తే నా దగ్గర చాలా పిక్చర్స్ ఉన్నాయి. సో ఎడిటింగ్ చేస్తున్నా. ఇదిగోండి, ఇది ఒక మోడల్ కాపీ, ఇది ఒక మోడల్ కాపీ. ఇవి నేను ఫోటోషాప్లో బ్యానర్స్ కింద యూజ్ చేస్తాను అన్నమాట. ఇలా ట్రై చేయొచ్చు. ఇవి స్వామివారి లైటింగ్స్. ప్రతిదీ ఒక్కొక్క రిఫరబుల్ కాపీ అన్నమాట. ప్రతిదీ మనం యూజ్ చేయదగినదే. ఇప్పుడు స్వామివారి పిక్చర్ ఇవి. ఇప్పుడు ఈ పిక్చర్ రిలేటెడ్ కాకుండా పెయింట్ మోడల్ పిక్చర్ చూడాలనుకున్నా, ఇవిగోండి మనకి ఆయిల్ పెయింట్స్ లేక ఆయిల్ పేపర్స్ పైన ప్రింట్స్ ఇస్తూ ఉంటారు, like a kind of greeting cards అన్నమాట, గతంలో ఉండేటివి. సో చెక్ చేసేటట్లయితే ఇది ఆల్రెడీ ఎవరో ఒక పెయింటర్ వేసిన పెయింట్. సో ఆ ఐటమ్ రిలేటెడ్ పెన్సిల్ దగ్గరకు వచ్చిన కాపీరైట్ రిలేటెడ్ ఈ ఇమేజ్లో నాకేమీ క్యారీ అవ్వలే, ఇబ్బంది ఏం పెట్టదు. ఆ ఇమేజ్ని ఎన్హాన్స్ చేసినాను, అంటే లైటింగ్ జరంతా పెరిగింది, కలర్ పాపప్, అప్పుడు కలర్ కొంత తెలుస్తున్నది. అయితే ఎర్రర్ అన్నమాట ఎడిటింగ్ ఎన్హాన్స్ వరకే తీసుకున్నా. ఇప్పుడు క్రాప్ దగ్గరకు వచ్చినాను, స్వామివారి రిలేటెడ్ జరంతా నేను కట్ చేసేలాగా జూమ్ చేసిన. ఓ my God, స్వామివారికి సంబంధించి ప్యూర్ ఇమేజ్ని ఉంచవచ్చు. అయితే ఇమేజ్ డీటెయిల్స్ చూద్దామన్నట్లు జూమ్ చేసిన. అరుగోండి. సో లంబోదరుడు, ఏకదంతుడు, విఘ్నాలను నివారించే స్వామి. సో మనం ఇంకా చెక్ చేసేటట్లయితే చింతామణి ద్వీపపతి స్వామివారు. సో ఇక్కడ చెక్ చేస్తే ఒరిజినల్ పెయింట్కి నేను క్యారీ చేసేసినాను ఇలా. ఇప్పుడు వీటి రిలేటెడ్ మనం చెక్ చేస్తే విగ్నిటీ అనే ఆప్షన్ స్పెసిఫికల్లీ మనం ట్రై చేయొచ్చు. అడ్జస్ట్కి వస్తున్నా విగ్నిటీని తీసేసుకున్నా. ఆ విగ్నిటీ అంటే ఇదిగోండి సైడ్ అవుట్స్ నుంచి సెంటర్ ఫోకస్ ఇచ్చిందన్నమాట. అరే వీడియోస్లోనే ఉంటుంది, అన్నింట్లోనే ఉంటుంది. కొంచెం ఇలా చేసిన డన్ చేసిన. ఇప్పుడు వీళ్ళ రిలేటెడ్వి కనుక చెక్ చేసేటట్లయితే మనకు ఎస్పెషల్లీ బ్లర్ని కూడా యూజ్ చేయొచ్చు. అసలు బ్లర్ ఎలా ఉంటుందో చూద్దాం. టూల్స్ దగ్గర ఉన్నది బ్లర్ అనేది తీసుకున్నా. ఓ my God, blur centre తోటి ఇలా ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంటేజ్ పెంచిన బ్లర్ రిలేటెడ్ జరపొచ్చునా అంటే సో కొంచెం మూమెంట్ కూడా లేదు అన్నట్లే ఉంది. అదిగోండి బ్లర్ని తగ్గించిన, ఇదిగోండి లైట్లీ బ్లర్ సెంటర్ బేస్ మీదే వస్తుంది. కనుక నాకు ఇది వద్దు అని జరంతా వెనక్కి వచ్చిన.
ఇంకా చెక్ చేసేటట్లయితే ఎరేజర్స్ ఇచ్చారు, కలర్ ఫోకస్ ఇచ్చారు. కలర్ ఫోకస్ తీసుకున్నా ఇలా యూజ్ చేస్తే ఓ my God లో వైబ్రెన్సీకి వెళ్తుందన్నమాట. సో చెక్ చేసేటట్లయితే ఇదిగోండి ఇలా చేస్తే డల్ అవుతుంది కలర్. ఇది ఆఫ్టర్ ఎఫెక్ట్స్ లేక Premiere Pro and the pro Premiere ప్రోతో పాటు ఫోటోషాప్ ఉంటుంది. వీడియో ఎడిటింగ్స్ అలాగే ఇమేజ్ ఎడిటింగ్ సాఫ్ట్వేర్లో కలర్ని తగ్గిస్తూ ఉంటాయి. అరే ఇందాకలా కలర్ పాపప్ లాగే వస్తుంది. ఈ ఐటమ్ నాకొద్దు, ఇలాగే ఉంచుతున్నా, డన్ చేసిన. ఇప్పుడు ఏంటి అంటే నాకు కావాల్సినవి వీళ్ళు ఎక్కువగా ఇస్తున్నవి ఫిల్టర్స్ కదా. ఫిల్టర్స్ are two best. వివిడ్లో ఉన్నది ఫిల్టర్ లేదని నన్ను అన్న, అంటే వాళ్ళు ఇచ్చిన ఫిల్టర్స్ ఇందాకలా ఒకటి కలర్ పాపప్ ఇలా అన్నా కదా, వాటిలో ఫిల్టర్స్ ఉన్నట్లే లెక్క, అవే ఇవి. ఇప్పుడు playa, honey, oh my god filters looking too good. నాకు ప్రతి ఫిల్టర్ ప్రింట్ ఇవ్వాలనే అనిపిస్తుంది, కానీ గుడ్ ఏంటి, I'm editor కదా. ఇదిగోండి ఇక్కడ బ్లష్ తోటి ఉన్న చుట్టూతా గ్రీన్ షేడ్, ఇది బాగుంది. ఈ ఐటమ్ తర్వాత ఆ గ్రీన్ చూసి ఇది చూస్తే ఇది బాగుంది. ఇప్పుడు క్లే కూడా బాగానే ఉంది. అంటే ప్రతి ఫిల్టర్ని మనం ప్రింట్ ఇవ్వవచ్చు. కానీ ఇక్కడ నేను వివిడ్ లేదా నన్ అన్న ఇక్కడ నుంచి ముందుకు వెళ్తుంటే ఇప్పుడు నాకు ప్లాయా బాగుంది, కారణం పక్కన ఉన్న గ్రీన్ షేడ్. ఆర్ హనీ దగ్గరకు వచ్చిన, హనీ అంటే కొంచెం orange or the gold colour mix అయి ఉంటుంది. ఇస్లాకు వచ్చిన ఇది కొంచెం లైట్ కలర్ ఇచ్చింది లో వైబ్రెన్సీతో. ఆర్ అదర్వైజ్ పాల్మాకు వచ్చిన it was okay. ఇప్పుడు బ్లష్ బాగానే ఉంది. లేదా ఇంకా ముందుకు వెళ్తున్నా వెస్ట్ని వాడిన, west was also the same paper model, అయితే అది ప్రింట్ కింద తీసుకోలేం. ఓలియా ఓలియా వాజ్ ఓల్డ్ మోడల్ అన్నమాట. సో ఒలి అని ఉన్నది, ఆన్ ఎక్స్ని ఇచ్చిన a kind of black and white. Eiffel తీసుకున్నా, are the ఓక్ తీసుకున్నా, విస్తాన్ తీసుకున్నా. ఇప్పుడు విస్తా పైన టూ టైమ్స్ క్లిక్ చేస్తే కంట్రోల్స్ ఇచ్చారు. ఇదిగోండి బ్లాక్ అండ్ వైట్ మోడల్లో ఉన్న డల్స్ని వాడవచ్చు. ఇదిగోండి black and white to colour కింద మారుతుంది అన్నమాట. ఆ విస్తా ఫిల్టర్ని ఇలా ఎక్కువ ఇస్తే డార్క్, డార్క్ ఓకే, బట్ మనం ప్రిఫర్ చేయం. కానీ డన్ చేసిన ఇప్పుడు ఏం చేయొచ్చు, ఓ లీక్ వచ్చిన ఇది నాకు కావాల్సిన చేంజ్. ఇదిగోండి బ్లాక్ అండ్ వైట్ కలర్ వస్తే ఓల్డ్ మోడల్లో మనకు ఉన్న క్యాలెండర్స్ కానీ ఆయిల్ పేపర్స్ కానీ ఆ మోడల్ ప్రింట్స్ దొరుకుతాయి. ఇప్పుడు ఆ ఐటమ్ని సేవ్ కాపీ చేసిన అన్నమాట. ఇప్పుడు ఇంకా కొన్ని పిక్చర్స్ ఉన్నాయి స్వామివారివి, ఎలా ఉంటాయో ఇంకా ఎడిటింగ్ని ఎంజాయ్ చేద్దాం. సో ఇక్కడ చెక్ చేస్తే ఇవిగోండి లంబోదరణకు సంబంధించిన A I generated one. So check చేస్తే కాపీ రైట్స్ ఉన్నవి ఇక్కడ సమ్ వన్ అనేవి ఉన్నాయి. సో ఇక్కడ ఎడిటింగ్ ఆప్షన్ దగ్గరికి వస్తున్నా, ఆ ఐటమ్ రిలేటెడ్ క్రాప్ తీసేసుకుంటున్నా, జర్రంతా రొటేషన్ చేసినాను అన్నమాట. సో ఇప్పుడు చెక్ చేసేటట్లయితే ఇరుగోండి లంబోదరుని యొక్క విగ్రహ ప్రతిమ. సో స్వామివారు నాకు నచ్చినారు. ఇంతవరకు సేవ్ కాపీ తీసుకున్నా. ఇప్పుడు ఇంకొక ఇమేజ్ని చెక్ చేస్తే సో స్వామివారి రిలేటెడ్వి చూద్దాం. సో ఇవిగోండి స్వామివారు ప్రసన్నవదనంతో side angle left to right related స్వామివారి యొక్క side angle, top to bottom వచ్చేసి స్క్యూ అయి ఉన్నది. జర్రంతా విగ్రహ ప్రతిమ పైన ఉన్న కలర్స్ నాకు నచ్చినవి. గోల్డ్ కలర్, రెడ్ స్టోన్స్ ఉన్నాయి. Skin tone was amazing. So ఇక్కడ చెక్ చేస్తే గార్లాండ్ కూడా అద్భుతంగా ఉంది. సో స్వామివారి రిలేటెడ్ ఈ పిక్చర్ని ఎడిటింగ్కి యూజ్ చేస్తున్నాను ఇప్పుడు నేను. సో యూజ్ చేస్తూ క్రాప్ దగ్గరకు వచ్చిన జరంతా ఇలా క్రాప్ చేస్తున్నా. ఈ పిక్చర్ నచ్చింది నాకు. ఈ మోడల్లో సేవ్ కాపీ చేసిన. ఇప్పుడు చెక్ చేస్తే ఇంకొక పెయింటింగ్ దొరికింది. ఈ పెయింటింగ్కి కూడా బ్లాక్ అండ్ వైట్ని ఒకసారి ట్రై చేసి చూద్దాం. సో ఇందాకలా క్రాప్ చేసింది చూడబోయేలోపు ఫిల్టర్స్ దగ్గరకు వచ్చిన ఇవిగోండి, హనీ అని ఉన్నాయి, ఇస్లా అని ఉన్నాయి, డిజర్ట్ అని ఉన్నాయి, క్లే ఉన్నాయి, పాల్మా పాల్మా బాగుంది. సేవ్ కాపీ చేసిన. ఇప్పుడు ఒకసారి వెనక్కి వస్తున్నా, ఆ పిక్చర్ రిలేటెడ్వి గమనించేటట్లయితే ఇదిగోండి ఇందాకలా క్రాప్ చేసిన సెట్టింగ్ ఇది. అరే వాల్ పేపర్ కింద ఇలా ఉంచుకుంటే అద్భుతంగా ఉంది. నాకేం తెలుస్తుందో తెలిసినా ఇక్కడ స్వామివారి యొక్క నవ్వు అద్భుతంగా ఉంది, అందుకు అలా క్రాప్ చేసినాను అన్నమాట. అంటే ఇమేజ్ని స్టడీ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఎడిటింగ్ దగ్గరికి వస్తున్నాను. అప్పుడు ఆ ఆప్షన్ రిలేటెడ్ చెక్ చేసేటట్లయితే సో వీటి రిలేటెడ్ ఫిల్టర్స్ దగ్గరికి వచ్చేస్తున్నాను అన్నమాట. ఫిల్టర్స్ రిలేటెడ్ ఇదిగోండి వివిడ్ అని ఉన్నాయి, ప్లాయా ఉన్నాయి, హనీ ఉన్నాయి. అరే వద్దు ఆర్ ఓలియా. ఇదిగోండి పెయింట్ మోడల్కి కన్వర్ట్ అయిపోతుంది. ఈ ఒలి రిలేటెడ్ కాకుండా ఆనియక్స్ని వాడిన, ఆనియక్స్ పై టూ టైమ్స్ క్లిక్ చేసా. హండ్రెడ్ పర్సెంటేజ్ కాకుండా కొంచెం ఇదిగోండి బ్లాక్ అండ్ వైట్ కొంచెం డార్క్కి వెళ్తూ ఉంటాయి. ఇలా ఇచ్చి డన్ అన్నాను. ఇక్కడ నుంచి ఐఫిల్ వాడొచ్చు. అదిగోండి కలర్ లుకింగ్ గుడ్. ఇక్కడ చెక్ చేస్తే ఆర్నమెంట్స్ వచ్చేసి సిల్వర్ కలర్లో అద్భుతంగా ఉన్నాయి. సో ఇలా చేయొచ్చు. Are the వోగ్ని వాడినా, విస్తాని వాడినా, విస్తా వద్దు బాగాల, అంటే ఇందాకలా ఉన్న సిల్వర్ మోడల్ని బట్టి ఓగ్ ఓకే. ఇప్పుడు సేవ్ కాపీ చేసినాను. ఇప్పుడు చెక్ చేస్తే ఈ పిక్చర్ ఉన్నది కదా స్వామివారి పిక్చర్, ఈ పిక్చర్ రిలేటెడ్ ఎస్పెషియల్లీ కొంచెం హైలైట్ చేసి చూద్దాం. స్వామివారివి క్రాప్ తీసుకున్నాను, ఫ్లిప్ చేసినాను. అదిగోండి ఫ్లిప్స్ని యూజ్ చేయొచ్చు ఇలా, లేక రేషియో ప్రకారం కట్ చేయొచ్చు. ఫైవ్ బై ఫోర్ తీసుకున్నా, ఇప్పుడు అంతవరకు సేవ్ చేసిన. ఇప్పుడు ఒకసారి వెనక్కి వచ్చిన ఫైవ్ బై ఫోర్ దగ్గరికి వచ్చాం, ఎడిట్ దగ్గరికి వస్తున్నాను అన్నమాట. ఇప్పుడు వీళ్ళ రిలేటెడ్ అల్ట్రా హెచ్డి వాడుతున్నా, అంటే జరంతా లైటింగ్ పెరిగింది. టోన్ దగ్గరకు వచ్చాం, కొంచెం టోన్ని మనం పెంచేసుకోవచ్చు. వైట్ పాయింట్కి వచ్చిన వైట్ లైటింగ్ పెంచిన, లైటింగ్ వాజ్ గుడ్. ఇప్పుడు డన్ చేసిన. ఇప్పుడు వీటిలో అడ్జస్ట్లో నాకు సాచురేషన్ అనే ఆప్షన్ ఉంటే మంచిగా ఉండు, కలర్స్ హెవీగా ఉంటాయి అనిపిస్తుంది. సాచురేషన్ అవిగోండి కలరింగ్ పెరుగుతున్నది కదా. Oh my god, it's look real lighting and the real gold look అన్నమాట. డన్ చేసి అప్లై చేసిన. ఇప్పుడు ఫిల్టర్స్ అంటున్నా, ఇప్పుడు వీటి రిలేటెడ్ డిజర్ట్ని అప్లై చేసిన. అరే డిజర్ట్ కొంచెం డల్ అయింది, క్లే ఇచ్చిన, క్లే ఓకే. అలాగే బ్లష్ రిలేటెడ్ వాడచ్చు, blush was looking too good, save copy చేసిన. ఇప్పుడు వెనక్కి వచ్చిన ఇక్కడ చెక్ చేస్తే ఇదిగోండి ఈ క్రాప్ ఇమేజ్కి వచ్చిన బ్లష్ ఇమేజ్ అంతే ఉంచిన, అది కూడా ఎడిటింగ్ చేద్దాం. ఇప్పుడు ఈ బ్లాక్ అండ్ వైట్లో ఉన్న స్వామివారి ఈ పిక్చర్ని బ్యానర్ పైన వాడి ఒపాసిటీని తగ్గించి మిక్స్ చేస్తే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు డైనమిక్ అని ఇలా ఇచ్చిన, లైటింగ్ కొంచెం పెరిగింది, లుకింగ్ గుడ్ కదా. ఇంతవరకు అంతే ఉంచి సేవ్ కాపీ చేసిన. ఇప్పుడు ఒకసారి ఇదిగోండి ఈ పిక్చర్ ఉన్నది, ఈ పిక్చర్ దగ్గరికి వచ్చి మరలా ఎడిటింగ్ని మొదలు పెడుతున్నా. ఇప్పుడు స్వామివారి రిలేటెడ్ ఫిల్టర్స్ దగ్గరికి వచ్చినవి, ఆ ఐటమ్ రిలేటెడ్ ఇదిగోండి ఓగ్ దగ్గరికి వచ్చాం, ఓగ్ అంతే ఉంచి సేవ్ కాపీ చేసిన. ఇప్పుడు వెనక్కి వచ్చిన ఇదిగోండి స్వామివారి రిలేటెడ్ ఉన్న ఈ పిక్చర్, ఈ పిక్చర్ అంతే ఉంచిన, ఓగ్ అప్లై చేసినది కావాలి. ఆ ఓగ్ ఉన్నది ఏంటి బ్లాక్ అండ్ వైట్ మోడల్ కదా, అది నాకు ప్రాపర్లీ సేవ్ అయ్యి రాలా. రీలోడ్ చేసిన అయినా లేదు. అప్పుడు ఏం చేయొచ్చు, ఆ పిక్చర్కే వచ్చిన అదే మోడల్ కావాలా, మరలా ఎడిట్ పెన్సిల్ దగ్గరకు వస్తున్నా. సో ఫిల్టర్స్ రిలేటెడ్ ఇంకా కొన్ని ట్రై చేద్దాం అన్నట్లు ఉన్నాను అనమాట. ఓగ్ని ఇచ్చిన, ఓగ్ రిలేటెడ్ ఇలా క్లిక్ చేసిన, ఇదిగోండి డల్ చేయొచ్చు, కొంచెం డల్ చేసిన డన్ అన్నాం, సేవ్ కాపీ అన్నాం. ఇప్పుడు వెనక్కి వచ్చినాను అనమాట. సో ఆ item related so save image అని చెప్పక వెనక్కి వచ్చినట్లున్నా, అందుకనే సేవ్ అవ్వాలి. అప్పుడు మరలా ఇంకొకసారి ట్రై చేస్తాను ఈ ఇమేజ్ది. ఇదిగోండి ఎడిట్స్ దగ్గరికి వస్తున్నా, ఆ ఫిల్టర్స్ దగ్గర తీసేసుకున్నాను. ఇదిగోండి ఓగ్ని యూజ్ చేసిన, ఇంతవరకు సేవ్ కాపీ అన్నా. సో జరంతా కొంచెం లేట్ డిలే కింద ఇస్తున్నట్లుంది, చూద్దాం. సో వెనక్కి వస్తున్నా, ఈ లోపు స్వామివారివే ఎడిట్స్లోకి యూజ్ చేద్దాం. ఇదిగోండి స్వామివారి యొక్క ఏఐ జనరేటెడ్. జరంతా ఎడిట్ ఆప్షన్ దగ్గరకు వచ్చిన వాటర్ రిఫ్లెక్షన్ బాగుంది, ఎన్హాన్స్ చేస్తున్నా. అదిగోండి లైటింగ్ వాజ్ అమేజింగ్. ఇప్పుడు ఇలా లోటస్ ఫ్లవర్ దాకా తీసుకున్నా, అదిగోండి ఫోకస్ కోసం వాడిన. సో స్వామివారికి మోదకములు అంటే ఇష్టం. సో ఇంతవరకు క్రాప్ చేయొచ్చు, సేవ్ చేసిన. ఇప్పుడు వెనక్కి వచ్చినాను అన్నమాట. చెక్ చేస్తే ఓ my God, అవి రీఫ్రెష్ అవ్వట్లే. సో అవి సేవ్ అవుతూ ఉన్నాయి అన్నట్లు లేక అన్నమాట. సో ఇప్పుడు చెక్ చేస్తే ఇదిగోండి బ్లాక్ అండ్ వైట్. ఇక్కడికి వస్తున్నా, ఎడిటింగ్ని ఎంజాయ్ చేద్దాం. అవి చిన్న సేవింగ్ ప్రొసీజర్లో ఉన్నాయి. ఇక్కడికి వస్తే ఫిల్టర్స్ని తీసుకున్నా, ఇదిగోండి ప్లాయా ఏ కైండ్ ఆఫ్ హనీ, అలాగే హనీలో హనీ కలర్ ఐస్లా, అలాగే డిజర్ట్ ఆర్ అదర్వైజ్ ఫిల్టర్స్ బ్లష్ని వాడిన. ఇది కూడా మిక్సింగ్ కింద వాడచ్చు. సేవ్ కాపీ తీసుకున్నా. ఇలా ఏంటి అంటే ప్రతి పిక్చర్ రిలేటెడ్ ఎడిటింగ్స్ ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగోండి త్వరగా ప్రాసెస్ అయ్యి స్వామివారిది సేవ్ అయ్యింది. అంటే జరంత కొంచెం అవి కూడా సేవ్ అవుతాయి అన్నట్లు లెక్క. లేక ఇప్పుడు స్వామివారి రిలేటెడ్ ఈ పింక్ కలర్ ఫేవర్ కింద తీసుకున్నాం, ఇందాక ఎడిటింగ్లో ఉంచిన. ఇప్పుడు ఎడిటింగ్ దగ్గరికి వస్తున్నాను అనమాట. జరంత అడ్జస్ట్ దగ్గరకు వచ్చిన అల్ట్రా హెచ్డి వాడిన, జస్ట్ డన్ అన్నా. ఇప్పుడు అడ్జస్ట్లోనే వైట్ పాయింట్ నాకు ఇబ్బంది అనిపిస్తుంది, వైట్ పాయింట్ దగ్గరకు వచ్చి లైటింగ్ పెంచిన, ఆర్ అదర్వైజ్ డల్ చేస్తే డల్ చేస్తే బాగాలే, వైట్ పాయింట్ పెంచినాను అనమాట. షాడోస్ దగ్గరకు వచ్చాం, షాడోస్ని కొంచెం ఇంప్రూవ్ చేసిన, కానీ వైట్ పాయింట్ బయటికి వచ్చినట్లు లెక్క. ఇప్పుడు ఫిల్టర్స్ అంటున్నా, హనీని తీసుకున్నా, ఆర్ అదర్వైజ్ వీటి రిలేటెడ్ ఇక్కడ చెక్ చేసేటట్లయితే వెస్ట్ని వాడిన. ఓ my God, అద్భుతంగా ఉన్నది స్వామివారి లైటింగ్. ఇప్పుడు సేవ్ కాపీ చేసిన, క్యాలెండర్లో యూజ్ చేయొచ్చు ఆ పిక్చర్ని. సో ఆ ఇమేజ్ ప్రాసెస్ అవుతున్నది. ఇప్పుడు మరలా స్వామివారి పింక్ ఇమేజ్ దగ్గరకు వచ్చి ఎడిటింగ్ని మొదలు పెడుతున్నా. సో చెక్ చేసేటట్లయితే స్వామివారి రిలేటెడ్ ఫిల్టర్స్ దగ్గరకు వస్తున్నాను. Along with we have check చేస్తే ఆన్ ఎక్స్ని క్యారీ చేసిన. ఈ బ్లాక్ అండ్ వైట్ కూడా బాగానే ఉన్నది. బ్లాక్ అండ్ వైట్ అంతే ఓకే, కానీ ఆన్ ఎక్స్లో ఏమున్నది, ఇలా డల్ చేయొచ్చు, లైటింగ్ని ఇవ్వచ్చు. ఇదేమో ఒరిజినల్, ఇలా కొంచెం కొంచెం ఇలా ఇస్తున్నా. ఈ ఆన్ ఎక్స్ ఓకే. ఇప్పుడు ఇక్కడ చెక్ చేస్తే విస్తా, విస్తా బాగుంది, సేవ్ కాపీ చేసిన. సో సేవ్డ్ ఇమేజ్ సక్సెస్ఫుల్లీ అంటే ఆ ఇమేజ్ వచ్చింది. ఇదిగోండి స్వామివారిది. సో మనకు స్వామివారికి సంబంధించిన పురాణాలు శాస్త్రాలలో బుక్స్లో ప్రింట్ ఇస్తారు కదా బ్లాక్ అండ్ వైట్ మోడల్లో, అలాంటి బుక్స్ యొక్క ప్రింటింగ్లో ఇప్పుడు నేను చేసిన ఈ ఫోటోని మనం ప్రింట్ వేయించవచ్చు, ఆ ఐటమ్ రిలేటెడ్ యూజ్ చేయొచ్చు. సో ప్రతి ఒక్కళ్ళు ఎడిటింగ్స్ని ఎంజాయ్ చేయండి. జరంత నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటా మళ్ళా.